నెల్లూరు కార్పొరేషన్లో డిప్యూటీ మేయర్ ఎన్నిక ప్రక్రియపై పార్టీ అధిష్టానం ఆదేశాలను అనుసరించి నిర్ణయం తీసుకుంటామని మాజీ మంత్రి వైసీపీ జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రకటించారు. ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి నివాసంలో డిప్యూటీ మేయర్ ఎన్నికపై కాకాని పార్టీ నాయకులతో చర్చించారు. ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డితో పాటు రూరల్ ఇన్ఛార్జి ఆనం విజయ్ కుమార్ రెడ్డి, పలువురు కార్పొరేటర్లు, నాయకులు డిప్యూటీ మేయర్ ఎన్నికల పోటీ అంశంపై సమాలోచనలు చేశారు. నెల్లూరు కార్పొరేషన్లో ఖాళీగా ఉన్న డిప్యూటీ మేయర్ స్థానానికి ఫిబ్రవరి 3వ తేదీ ఎన్నిక నిర్వహించాలని ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వడంతో పోటీ చేసే అంశాన్ని చర్చించామని కాకాని తెలిపారు. నెల్లూరు కార్పొరేషన్లో వైసీపీ బీ ఫామ్ మీద 54 మంది కార్పొరేటర్స్ గెలిస్తే కొందరు టీడీపీలో చేరారన్నారు. మంత్రి నారాయణ వైసీపీ కార్పొరేటర్స్ ను బెదిరించి ప్రలోభపెట్టి టీడీపీలో చేర్చుకున్నారని ఆరోపించారు. సైకిల్ గుర్తుపై ఒక్క కార్పొరేటర్ కూడా గెలవలేని వారు ఇప్పుడు డిప్యూటీ మేయర్ పదవికి పోటీ చేస్తూ ఉండడం ఎంతవరకు న్యాయమని ప్రశ్నించారు. పార్టీ ఫిరాయింపుపై న్యాయ పోరాటం చేస్తామన్నారు. డిప్యూటీ మేయర్ ఎన్నిక పోటీ పెట్టే విషయంలో జగన్దే తుది నిర్ణయమన్నారు.
నెల్లూరు నగర మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి ఫిబ్రవరి 3వ తేదీ డిప్యూటీ మేయర్ ఖాళీగా ఉన్నటువంటి స్థానానికి ఈరోజు ఎన్నిక నిర్వహించాలని స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు నెల్లూరు నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సోదరులు శాసన మండలి సభ్యులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, మరొక సోదరులు నెల్లూరు రూరల్ నియోజకవర్గ YSR Congress party incharge Anam Vijay Kumar Reddy గారు, కార్పొరేటర్లు, స్థానికంగా ఉండేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధానమైనటువంటి నాయకులందరితో కలిసి సమావేశం ఏర్పాటు చేసుకొని దానిలో డిప్యూటీ మేయర్కి సంబంధించి ఏ విధంగా ముందుకు వెళ్ళాలనేటువంటి దాని మీద అందరి అభిప్రాయాలు సేకరించడం జరిగింది.
కార్పొరేటర్లు, ప్రధానమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా ఈరోజు తీవ్రమైనటువంటి ఆవేదనని వ్యక్తం చేయడం జరిగింది. అంటే బహుశా 54 స్థానాలుంటే 54 స్థానాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించి తిరుగులేనటువంటి శక్తిగా ఉన్నటువంటి నేపథ్యంలో మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు బీఫామ్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ప్రజల దగ్గరికి పంపిస్తే, ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నటువంటి విధానం కానీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీరు కానీ చూసి ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే, ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీ ఫారం మీద గెలిచినటువంటి కార్పొరేటర్లు తల్లిపాలు దాగి రొమ్ము గుద్దినటువంటి సందంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేసి తెలుగుదేశం పార్టీలో కొంతమంది చేరిపోవడం జరిగింది. ఇది ఒక దురదృష్టకరమైనటువంటి దుర్మార్గమైనటువంటి చర్య. ఎందుకంటే ఒక రాజ్యాంగ వ్యవస్థలో కీలకమైనటువంటి వ్యక్తి, మున్సిపల్ శాఖను నిర్వహించేటువంటి వ్యక్తి, మంత్రిగా పనిచేసేటువంటి వాడు ఈ నెల్లూరు నగరానికి సంబంధించినటువంటి శాసనసభ్యుడు. శాసనసభ్యుడిగా గెలిచి మంత్రి అయినటువంటి నారాయణ గారు ఉన్నటువంటి కార్పొరేటర్లని ప్రలోభపెట్టి, మభ్యపెట్టి, భయపెట్టి, బ్లాక్మెయిల్ చేసి వాళ్ళందరినీ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని తీసుకువెళ్ళడం జరిగింది. కాబట్టి ఇటువంటి నేపథ్యంలో మేమందరం విశ్వసించేది, ఎవరైతే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి గెలిచారో జగన్మోహన్ రెడ్డి గారి బీఫారం మీద, వాళ్ళు తాత్కాలికంగా పాపం కొంత ఇబ్బందులకు గురవుతామనో రకరకాలైనటువంటి ఆలోచనలతోనో తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి ఉండవచ్చు. వాళ్ళందరూ కూడా ఆత్మ ప్రబోధం మేరకు, ఎందుకంటే ప్రతి ఒక్కడికి ఒక అంతరాత్మ ఉంటుంది కాబట్టి మనిషి పైకి ఎన్ని మాట్లాడినా అంతరాత్మకు ద్రోహం చేసుకోలేడు, అంతరాత్మకి వాస్తవాలు చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ కీలకమైనటువంటి సమయంలో అండగా నిలుస్తారని చెప్పి మేము అనుకుంటున్నాం. కాబట్టి సేకరించినటువంటి అభిప్రాయం ఏదైతే ఉందో అందరం కలిసి ఒక సాధారణంగా ఒక ఏకాభిప్రాయమే వ్యక్తం చేయడం జరిగింది. అభిప్రాయాలు అన్నీ కూడా పరిగణలోకి తీసుకొని పార్టీ అధిష్టానానికి అన్నీ కూడా వివరిస్తాం. వివరించిన తర్వాత పార్టీ అధిష్టానం తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం అందరం వెళ్ళాలి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి తుది నిర్ణయం అని చెప్పి ఒక తీర్మానం ఆమోదించి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి కట్టుబడి అందరం కూడా కలిసి పనిచేస్తామని చెప్పి ఒక నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఈరోజు పార్టీకి కూడా ఇవన్నీ కూడా నివేదించడం జరుగుతుంది. ఏది ఏమైనా సరే ఈరోజు దాదాపుగా 54 మంది అభ్యర్థులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన తర్వాత ఈరోజు నన్ను అడిగితే తెలుగుదేశం పార్టీ వాళ్ళ అండతో, వాళ్ళకి సంబంధించినటువంటి మా పార్టీ మీద గెలిచినటువంటి వాళ్ళతో ఈరోజు మీరు అభ్యర్థిని నిలబెట్టి డిప్యూటీ మేయర్గా గెలిపించుకుంటామని చంకలు గుద్దుకోవాలని అనుకుంటే అంతకన్నా దౌర్భాగ్యం, అంతకన్నా దురదృష్టకరం, మా పార్టీ మీద ఆధారపడి బ్రతకాల్సినటువంటి దౌర్భాగ్యమైనటువంటి రాజకీయ పరిస్థితులు మీకు రావడం అంటేనే మీ పార్టీకి పతనం ప్రారంభమైనట్టు లెక్క. మీ పార్టీ మీద మీరు గెలిపించుకోలేనటువంటి వాళ్ళు, మీ పార్టీ మీద గెలవనటువంటి వ్యక్తులు, మా పార్టీ మీద గెలిచినటువంటి వాళ్ళని మీరు తీసుకువెళ్ళి అక్రమంగా మీదో చేర్చుకుని వాళ్ళ ద్వారా మేమేదో ఈరోజు ఏదో మేము రకరకాలైనటువంటి వ్యూహాలు అది ఇదని మాట్లాడుతున్నారు, వాళ్ళ ద్వారా మీరు గెలిస్తే అది గెలుపు అనిపించుకుంటుందా? అది నిజంగా మీరు సిగ్గుపడాల్సినటువంటి విషయం, సిగ్గుతో తల దించుకోవాల్సినటువంటి విషయం. మీరు పోటీ పెట్టడమే సిగ్గుపడాల్సినటువంటి విషయం, మీరు పోటీ పెట్టడమే సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి విషయం. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలముందా బలగముందా అని ఏ రోజు ఆలోచన చేయలే. జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ఒక ధీరుడు నాయకత్వంలో పనిచేశాం కాబట్టి ఈరోజు మరలా అందరిలో కూడా ఈరోజు పనిచేసేటువంటి ప్రతి ఒక్కరిలో కూడా ఫైటింగ్ స్పిరిట్ ఉంది తప్ప ఏదో మీలాగా కాంప్రమైజ్ అయిపోదాం, సర్దుబాటు చేద్దాం అనుకున్నటువంటి వాళ్ళు లేరు. ఈరోజు ఎవరు ఎన్ని రకాలుగా ఉన్నా సరే నిఖార్స్ అయినటువంటి వాడు, అసలు సిసలైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యోధుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఉండేటువంటి వాడు, గెలుపోటములతో నాకు సంబంధం లే, లాభ నష్టాలు నేను బేరీజు వేసుకోవటం లే, కష్ట సుఖాల గురించి ఆలోచన చేయడం లే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం నాకు శిరోధార్యం అనేటువంటి ఆలోచనతో పనిచేసేటువంటి వాళ్ళు మాత్రం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. తరకలన్నీ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏదైతే ఊదితే గాలివాటాన వెళ్ళిపోతే ఆ విధంగా వెళ్ళిపోయారు. కాబట్టి నేను మరలా కూడా చెప్పేది, తెలుగుదేశం పార్టీ గతంలో చంద్రబాబు నాయుడు చేసి చరిత్రహీనుడిగా మిగిలిపోయాడు. కాబట్టి నెల్లూరు జిల్లాకు సంబంధించి మరొకసారి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి అన్ని విధాలా ఒక ముస్లిం మైనారిటీకి అవకాశం ఇచ్చాడు ఆ రోజు డిప్యూటీ మేయర్గా. కారణం ఏమిటి అంటే నెల్లూరు నగరానికి సంబంధించి అధిక శాతం ముస్లిం మైనారిటీలు ఉన్నారు, వాళ్ళని గౌరవించాలా, వాళ్ళని పరిగణలోకి తీసుకోవాలా, వాళ్ళని రాజ్యాధికారం వైపు నడిపించాలనేటువంటి ఒక ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. సరే, ఆ తర్వాత మరొక అడుగు కూడా వేశాం. చాలా రోజులుగా పాపం ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ముస్లిం మైనారిటీలు ఎన్నో సందర్భాల్లో మహానేత రాజశేఖర రెడ్డి గారి హయాం నుంచి మాకు శాసనసభ్యుడిగా అవకాశం కల్పించమని అడిగారు. కల్పించినటువంటి పరిస్థితులు రాలేదు పాపం. కానీ అది కోరికగా మిగిలిపోయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆలోచన చేసి సోదరుడు ఖలీల్ అహ్మద్ గారిని డిప్యూటీ మేయర్గా ఉంటే ఆ పదవికి రాజీనామా చేయించి ఆయనని ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. దురదృష్టం మన జరిగినటువంటి ఎన్నికల్లో ఓటమి పాలయ్యాడు. కాబట్టి అయినా సరే ఈరోజు ఏదో ఓటమి పాలయ్యాడు అనేటువంటి ఆలోచన కాకుండా ఆ వర్గాలను గౌరవించాలా, ఆ వర్గాలని వాళ్ళ అభిప్రాయాలన్నీ కూడా మనం మామూలుగా వాళ్ళ మనోభిప్రాయాలను గౌరవించాలనేటువంటి ఆలోచనతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ పనిచేస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాలకు సంబంధించి అందరికీ అండదండలు అందించాలా, ఇది సమాజంలో ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని చెప్పిన ఆలోచన చేసేటువంటి తప్ప వేరే ఆలోచన చేసేటువంటి పార్టీ కాదు. జగన్మోహన్ రెడ్డి గారు అన్ని వర్గాలకు అండగా నిలవాలనేటువంటి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు ఈరోజు ప్రజల్లో చిరస్థాయిగా మిగిలిపోయాయి. కాబట్టి ఈరోజు నేను మరలా మరలా గెలిచినటువంటి కార్పొరేటర్లు, ఫిరాయించినటువంటి కార్పొరేటర్లకు నేను ఒకటే విషయం విజ్ఞప్తి చేస్తున్నాను. రాజకీయ భవిష్యత్తు ఉండేటువంటి వాళ్ళు, రాజకీయంగా ఎదిగేటువంటి వాళ్ళు, ఈరోజు శాసనసభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళు లేకపోతే ఇతర స్థానాల్లో ఉండేటువంటి వాళ్ళు రేపు ఏ విధంగా మారుతారో ఎటు వెళతారో తెలియనటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ మీరు మాత్రం రేపు భవిష్యత్తులో ఒక 54 మందికి మరలా అవకాశం వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ప్రజల ముందు మీరు దోషులుగా నిలబడతారు. రేపు ఒకవేళ ఇంతటితో మా రాజకీయ జీవితం అంతమైపోయినా పర్వాలేదు అంటే మీరు ఏ నిర్ణయం అయినా తీసుకోవచ్చు. కానీ లేదు, మేము రాజకీయంగా కొనసాగాలి, ప్రజలకు సేవ చేయాలి, ప్రజల్లో ఉండాలి, ప్రజలతో మమేకం కావాలి, రాజకీయ జీవితం ఇంకా కొద్ది రోజులు గడపాలనేటువంటి ఆలోచన నిజంగా పార్టీ ఫిరాయించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లకు ఉంటే ఇప్పటికైనా మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. ఆత్మ పరిశీలన చేసుకుని ఈరోజు ఏం ఫైనల్ కాలేదు, ఒక నిర్ణయానికి రండి. వచ్చి మనందరం కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున దీన్ని ఏ విధంగా ముందుకు వెళ్ళాలనేటువంటి దానికి మీ సూచనలు, సలహాలు, దానితో పాటు మీ సహాయ సహకారాలు అందించి మనందరం కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని పెట్టుకుంటే బాగుంటుంది తప్ప ఈరోజు మీతో మిగిలిపోయినటువంటి వాళ్ళు, అరే మాతో పాటు కలిసి పనిచేసాం, అందరం ఒకటిగా ఉన్నాం, ఒక చోట నిలబడ్డాం, ఒక పార్టీ మీద గెలిచాం, ఒక వాణి వినిపించాం, అటువంటిది ఈరోజు భిన్నమైనటువంటి స్వరాలు మాట్లాడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేసినటువంటి నేపథ్యం. కాబట్టి ఇది మంచిది కాదు, రాజకీయాల్లో మంచి సాంప్రదాయం కాదు, ఎదగాల్సినటువంటి రాజకీయ నాయకులకు మంచి పద్ధతి కాదు. కాబట్టి ఇప్పటికైనా మీరు మనసు మార్చుకుని చేసినటువంటి పొరపాటును సరిదిద్దుకుంటారా, లేదా ప్రజల ముందు దోషులుగా నిలబడి ఇక మా రాజకీయ జీవితానికి, రాజకీయ భవిష్యత్తుకి మేము సీలు వేసుకుంటాం ఎంతటితో అనేటువంటి నిర్ణయానికి వస్తారనేటువంటిది కూడా ఫిరాయించినటువంటి కార్పొరేటర్లు తీసుకోవాల్సినటువంటి నిర్ణయం. కాబట్టి 3వ తేదీ జరిగేటువంటి ఎన్నికల్లో అందరం ఒక నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయం ప్రకారం నడుచుకోవాలనేటువంటి ఆలోచన చేశాం. అధిష్టానానికి నివేదించాం. అధిష్టానం ఇచ్చినటువంటి ఏదైతే అధిష్టానం అంతిమంగా వాళ్ళ నిర్ణయం ప్రకటిస్తుందో, ఎందుకంటే అందరి మనోభావాలు తెలియజేసిన తర్వాత అధిష్టానం ఒక నిర్ణయం తీసుకుంటుంది. అది పార్టీ శ్రేయస్సు దృష్ట్యా కావచ్చు, స్థానికంగా ఉండేటువంటి కార్పొరేటర్లు నాయకుల యొక్క మనోభావాలను పరిగణలోకి తీసుకుని కావచ్చు, ఇచ్చినటువంటి అన్నిటిని కూడా పరిగణలోకి తీసుకున్న తర్వాత ఒక నిర్ణయం ప్రకటిస్తుంది. ఆ నిర్ణయం ప్రకటించిన వెంటనే ఏ విధంగా రేపు ఎన్నికల్లో వ్యూహాన్ని అమలు చేయాలనేటువంటి దాని మీద అందరం కూడా చిత్తశుద్ధితో ఉన్నాం. తప్పనిసరిగా ఆ విధంగా అడుగులు వేస్తాం. మేము గెలుపు ఓటములతో సంబంధం లేకుండా పార్టీ ఇచ్చినటువంటి ఆదేశాలను పాటించాలనేటువంటి నిర్ణయం ఈరోజు పార్టీలో ఉన్నటువంటి అందరూ కూడా మాట్లాడడం జరిగింది. సంతోషించాల్సినటువంటి విషయం. ఎందుకంటే ఈరోజు కూర్చున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాకు బీఫామ్ ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారి మీద మేము గెలిచాం, కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అడుగుజాడలో నడుస్తామని ఈరోజు నిలబడినటువంటి కార్పొరేటర్లకి, ఈ కార్యక్రమం కోసం హాజరైనటువంటి ప్రధానమైనటువంటి నాయకులు, కార్యకర్తలు, దానితో పాటు పాల్గొన్నటువంటి మా నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ అందరూ కూడా మరొకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది. ప్రజలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాలు భేష్గా ఉన్నాయనేటువంటి విధంగా మేము ఈరోజు లీడర్ల గురించి ఆలోచన చేయటం లేదు. పోయినటువంటి వాళ్ళు ప్రజల్లో ఏ విధంగా ఉంది, ప్రజల నాడి ఏ విధంగా ఉంది, ప్రజల స్పందన ఏ విధంగా ఉంది, దానికి అనుగుణంగా ఏ విధంగా నడుచుకోవాలి. ఎందుకంటే ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు అయిపోయింది. ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా మీరు 5 ఏళ్ల కాలం పాటు నెల్లూరు నగర కార్పొరేషన్లో మాకు సేవలు అందించండి, మాకు నెల్లూరు కార్పొరేషన్ పరంగా మీరు అన్ని రకాలైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పించండి అని తీర్పునిచ్చారు. ఆ తీర్పును వక్రీకరిస్తూ వైఎస్ తెలుగుదేశం పార్టీ వాళ్ళందరినీ లాక్కొని, లేదు లేదు మీరు ఇచ్చినటువంటి తీర్పుకు భిన్నంగా మేము వ్యవహరిస్తాం, మేము మా చెప్పు చేతల్లోకి ఈ నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ తీసుకుని మేమే దీన్ని ఏలతాం అనేటువంటి ఆలోచనతో చేయడం సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి ప్రజలు కూడా బేరీజ్ వేసుకునేటువంటి పరిస్థితి. ఎవరికి మనం అధికారం ఇచ్చాం, మనం ఇచ్చినటువంటి అధికారాన్ని ఏ విధంగా ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగ మౌలిక సూత్రాలని తుంగలో దొక్కి ఈరోజు బయటకు వెళ్ళిపోయారు అనేటువంటిది. ఎందుకంటే ఈరోజు పూజ్య బాపూజీ వర్ధంతి, ఆ మహనీయుడి కళ్ళకన్నటువంటి ఈరోజు స్వరాజ్యం కానీ రాజ్యాంగం కానీ భారతదేశంకి ఉనికి కానీ అన్నీ కూడా కోల్పోయేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, శాసనసభ్యుల దగ్గర నుంచి అందరినీ తీసుకున్నటువంటి నిర్ణయాల ప్రకారం, ఎందుకంటే చంద్రబాబు నాయుడు అనేటువంటి వాడికి నీతి నిజాయితీ ఏమీ లేవు. కాబట్టి మా పార్టీలో గెలిచినటువంటి వాళ్ళనే తన పార్టీలో మంత్రిగా చేసుకున్నటువంటి వ్యక్తి ఈరోజు మా పార్టీలో గెలిచినటువంటి వ్యక్తులు, మా బీఫార్మ్ మీద గెలిచినటువంటి వాళ్ళకి సిగ్గు శరం లేకుండా వాళ్ళకే బీఫార్మ్ ఇచ్చినా కూడా ఆశ్చర్యపడబడలేదు తెలుగుదేశం పార్టీ బీఫార్మ్. అభ్యర్థిగా గెలిచిందేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఫారం మీద, ఒకవేళ మీరు ఇస్తేమో తెలుగుదేశం పార్టీ బీఫారం. ఎక్కడన్నా ఆలోచన చేయడానికైనా సంస్కారం ఉండేటువంటి వాళ్ళకి కాస్త సిగ్గు అనిపిస్తుంది. అయ్యో వీడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఫార్మ్ మీద గెలిచి వస్తే నేను డిప్యూటీ మేయర్గా తెలుగుదేశం పార్టీ బీఫార్మ్ వేయడానికి సిగ్గు అనిపించాల్సి వస్తుంది. అవన్నీ ఏమీ లేనటువంటి వాళ్ళు, ఎందుకంటే అధినాయకుడికే లేదు కాబట్టి ఆయనకే లేనప్పుడు మనకేముందిలే అనేటువంటి ఆలోచన ఉండేటువంటి వాళ్ళు కాబట్టి ఆ విధంగా వ్యవహరిస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఒక్క అభ్యర్థిని కూడా, ఒక్క కార్పొరేటర్ కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అనేటువంటి వాడు రేపు డిప్యూటీ మేయర్గా నిలబడాలి అంటే ఒక్కడ కూడా బీఫార్మ్ మీద గెలిచినటువంటి కార్పొరేటర్ లేడు. ఎవడు గెలిచినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఫార్మ్ మీద గెలిచినటువంటి వాడే. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బీఫార్మ్ తీసుకుని వెళితే వాళ్ళకి ప్రజలు ఓట్లు వేస్తే ఆ ఓట్లు వేయించుకున్నటువంటి వాడు పదవి కోసం డిప్యూటీ మేయర్గా ఇప్పుడు రేపు తెలుగుదేశం పార్టీ బీఫార్మ్ తీసుకుని వస్తున్నాడు అంటే సరే, దానికి సంబంధించి ఏ రకంగా విప్పు జారీ చేయాలా, వాళ్ళు ఏ విధంగా దానికి సంబంధించి డిస్క్వాలిఫై అవుతారు, దానికి సంబంధించినటువంటి న్యాయ పోరాటం చేస్తాం, అవన్నీ ఒక ఎత్తు. కానీ ఒక నీతి నియమాలను పాటించేటువంటి మోరల్ రైట్స్ ఉండేటువంటి వ్యక్తి, మోరల్ దీనిని పాటించేటువంటి వ్యక్తి ఎవడన్నా ఉంటే ఆ వ్యక్తి ఎవడన్నా బీఫార్మ్ ఇస్తానన్నా నాకు వద్దు, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఫార్మ్ మీద గెలిచాను కాబట్టి మీ బీఫార్మ్ నాకు అవసరం లేదని చెప్పి తిరస్కరించాల్సినటువంటి నేపథ్యం. కాబట్టి వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకొని ప్రజలకు కూడా అర్థం కావాలి ఏ విధంగా తెలుగుదేశం పార్టీ అనైతికంగా ప్రవర్తిస్తుంది అనేటువంటిది, రాజకీయంగా కూడా ఎట్లా అనైతికంగా ప్రవర్తిస్తుంది అనేటువంటిది కూడా ప్రజలకు తెలియాలి. కాబట్టి ఈరోజు దాని మీద సుదీర్ఘంగా చర్చించాం. తప్పనిసరిగా భవిష్యత్తులో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా ఇటు నాయకులు, కార్యకర్తలు, స్థానికంగా ఉండేటువంటి కార్పొరేటర్లు వాళ్ళందరితో పాటు ప్రజల యొక్క అభిప్రాయాన్ని కూడా పరిగణలోకి తీసుకుని ముందుకు వెళ్ళడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ఈరోజు సమీక్షలో పాల్గొన్నటువంటి మా కార్పొరేటర్లకి, మా నాయకులకి అందరికీ, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఒక వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను వాళ్ళు వ్యక్తపరిచారు. అభిప్రాయాలన్నీ అంతిమంగా అధిష్టానానికి నివేదిస్తాం. వాళ్ళు విస్తృతమైనటువంటి ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని ఏ నిర్ణయం తీసుకుంటారో ఆ నిర్ణయానికి కట్టుబడాలనేటువంటిది మా అందరి అభిప్రాయం. కాబట్టి పార్టీ అధిష్టానం నిర్ణయాన్ని గౌరవించాలి. కాబట్టి జరిగినటువంటి అన్ని నివేదించిన తర్వాత ఏ విధంగా పోటీ చేయాలనా లేదు ఇంకొకటి చెప్పాలనా ఏమనేటువంటిది కూడా పార్టీ అధిష్టానం ఏ నిర్ణయం ఇస్తుందో ఆ డైరెక్షన్ ప్రకారం వెళ్ళాలనేటువంటిది మా నిర్ణయం. చేతులు ఎత్తేదే కదా. ఇప్పుడు డైరెక్టా ఇండైరెక్ట్గా వదిలే జయరాజ్, నీకు అసలు గెలిచిన కార్పొరేటర్ లేకపోతే నువ్వు ఒక్కడిని కూడా గెలిపించలేకపోతే నువ్వు ఇండైరెక్ట్ ఎందుకు డైరెక్ట్ ఎందుకు? డైరెక్టే కదా ఇదే. నీకు ఒక కార్పొరేటర్ గెలిచాడా? మీ ముఖానికి ఒక కార్పొరేటర్ గెలిపించుకున్నారా? సైకిల్ సింబల్ మీద ఒక కార్పొరేటర్ గెలిచాడా? నెల్లూరులో అసలు తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్ ఉండాడా? రేపు ఫ్లోర్లో మేయర్ చెప్పినా కమిషనర్ చెప్పినా ఎవరు చెప్పినా బలాబలాలు చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 53, తెలుగుదేశం ఎందుకంటే ఖలీల్ రిజైన్ చేశాడు కాబట్టి 53, తెలుగుదేశం పార్టీ 0 అని చెప్పాల్సింది. ఆ 0కి డిప్యూటీ మేయర్ వస్తుందంటే అసలు రాజ్యాంగం పాపం అంబేద్కర్ గారు ఆత్మ ఘోషిస్తుంది పాపం. ఇటువంటి వాళ్ళ కోసమా నేను ఇది కూడా పెట్టలేదే. భవిష్యత్తులో కూడా ఆయన పాపం ఇదిగానే ఆలోచించుంటే ఇటు పార్టీ ఫిరాయించినటువంటి వాళ్ళు భవిష్యత్తులో కూడా పోటీ చేయకుండా అవకాశం ఇచ్చిండేవాడు ఆయన. ఆయన పాపం ఇంత దూరం ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తారని ఆ మహానుభావుడు అనుకోలే. అప్పుడు మనోళ్లే కదా, మనకు స్వాతంత్రం వచ్చింది కదా, చాలా బాగా ఉంటారనుకుంటే ఇంత దుర్మార్గాలు కొడిగడతారా, ఇంత దుర్మార్గాలుగా పార్టీలు పూనుకుంటాయనేటువంటిది ఆయన ఊహకు అంది ఉండదు పాపం. లేకపోతే ఆయన అది రాసి ఉండేవాడు ఖచ్చితంగా. అన్ని విధాల మేము పోరాటం అనేటువంటిది ఫైటింగ్ స్పిరిట్తో ఉండేటువంటి వాళ్ళం. అన్నిటి మీద ఏదైతే ఉందో జరిగినటువంటి ప్రతి అంశం మీద న్యాయ పోరాటం చేస్తాం, వీధి పోరాటాలు చేస్తాం, ప్రజా పోరాటాలు చేస్తాం, అన్నిటికీ సిద్ధంగా ఉంటాం. రైట్.
కెమెరాలు రాములా. జూమ్ అంటే ఒకటి ఉంటుంది, చేసుకో. అదే చెప్పారు నాకు కూడా.
11 గంటలకు కదా, 3వ తేదీ 11 గంటలకు కదా ఎలక్షను. 3వ.
మూడో తేదీ.